పవన్ మాజీ భార్య మరియు ఒకప్పటి తెలుగు హీరోయిన్ renu desai సినీ ఇండస్ట్రీకి దూరంగా జీవిస్తున్నప్పటికీ ఇన్స్టాగ్రామ్లోని తన పర్సనల్ అకౌంట్ ద్వారా అభిమానులకు ఎప్పుడూ టచ్ లో ఉంటుంటారు. ఇదిలా ఉంటే తాజాగా ఈ నటి తన కూతురు ఆద్యతో కలిసి ఓ స్నేహితురాలి ఇంట పెళ్లికి హాజరైంది. అలా ఆ పెళ్లికి హాజరైన ఈ తల్లి కూతుళ్లు మెహందీ ఫంక్షన్ లో సైతం పాల్గొని చేతికి గోరింటాకు పెట్టుకుని ఫోటోలకు ఫోజులిచ్చారు. దీంతో ఆ ఫోటోలు ఇప్పుడు నెట్టింటా వైరల్ గా మారాయి. ఇక ఈ ఫోటోలతో పాటు renu desai ఇలా పోస్ట్ కూడా పెట్టింది. నేనిలా పెళ్లిళ్లకు హాజరై 10 ఏళ్లవుతుంది. ఏది ఏమైనా నా మహాసుందరి ఆద్యతో కలిసి తొలిసారి అటెండ్ అయిన ఈ ఫంక్షన్ నాకు చాలా మంచి మెమొరీస్ ఇచ్చింది. నిజానికి నాకిలా పెళ్లి ఫంక్షన్లకు అటెండ్ అవ్వటం అంటే చాలా సిగ్గు. కానీ నా కూతురు ఆద్య మాత్రం ఈ పెళ్లి ఫంక్షన్ లో బాగా ఎంజాయ్ చేస్తుంది అంటూ కొన్ని ఫంక్షన్ ఫోటోలు బయటపెట్టింది. ఇక ఆ ఫోటోల్లో రేణు తన కూతురు పేరును మెహందీగా పెట్టుకున్న ఫోటో స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచింది.
మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.